ముజరాబాద్ సైడ్ ఉండు కొద్దిగా.
దాని యుద్ధ ప్రాతిపదికన ల్యాండ్ ఎక్విజిషన్ ముప్పై నాలుగు ఎకరాలు కంప్లీట్ చేయించారు. వర్క్ కూడా మంచి ప్రోగ్రెస్లో ఉంది. ఒక
सरकार उत्तम कुमार रेड्डी करे तो ताकत दो, तंदुरुस्त दो सरकार। इस दरगाह के बारे में जो भी करे सरकार और आगे बढ़ के thank you सरकार। अल्लाह।
సోషల్ ఎకనామిక్ సర్వే ద్వారా, కులగణన ద్వారా ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్, ఈ సేవలు చేసిన అప్లికేషన్స్ అందరికీ అలా అందరిలో అన్ని లిస్టులలో అర్హత ఉన్న వాళ్ళకి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ- కుటుంబ సభ్యులు చేర్చబోతున్నాము. అదేవిధంగా ఎవరన్నా ఈ లిస్టులో మిస్ అయిపోయి ఉంటే మళ్ళీ గ్రామ సభలో అప్లికేషన్ పెట్టుకోండి, మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు వస్తుంది. ఎవరు ఆందోళన చెందిన అవసరం లేదు. ఇదేదో ప్రతిపక్షాల ఒక విచిత్రమైన వికారమైన తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డు వచ్చే వరకు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే వరకు, పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులు చేర్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఇరవై ఆరో తారీఖు ఆరంభం మాత్రమే. ఇరవై ఆరో తారీఖు మొదలై రాష్ట్రంలో రేషన్ కార్డుకి అర్హత ఉంది ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్క రేషన్ కార్డు కూడా తీసివేయబడదు అని స్పష్టమైన ప్రకటన ఇస్తున్నా.
స్పష్టంగా చెప్తున్నాం, కుల గణనలో మీ పేరు వస్తే మీకు ఇస్తాం. మీరు ప్రజావాణిలో పెట్టుకున్నా సరే, మీరు ప్రజాపాలనలో పెట్టుకున్నా సరే, ఈ సేవలో పెట్టుకున్నా సరే, వచ్చే గ్రామ సభలో పెట్టుకున్నా సరే, మీకు అర్హత ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే మా ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వబోతుంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరోసారి లెక్కలు చెప్తున్నా, పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో నలభై వేల కార్డు ఇస్తే, అదనం కార్డు ఇస్తే, మేము వచ్చి సంవత్సరం అయింది, మేము నలభై లక్షల మందికి ఈ కార్డుల బెనిఫిట్ చేసే విధంగా మేము ముందుకు పోతున్నాము. అదేవిధంగా గతంలో వాళ్ళు దొడ్డు బియ్యం యాభై శాతం వేస్ట్ అయ్యే బియ్యం ఇచ్చి ఇల్లీగల్ పీడిఎస్ వ్యాపారానికి వాళ్ళు దోహదపడితే ఒక విప్లవాత్మక, ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి revanthreddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా కేబినెట్ మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకొని అందరికీ ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాము ఈ రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయిన తర్వాత. మరి ప్రతిపక్షాలు ఏదో విమర్శ చేయాలి కాబట్టి విమర్శ చేయాలి, దాంట్లో ఏం పసలేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు సి గారు మీరు.